హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తూ చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. మీరు హెల్మెట్ పెట్టుకుని వాళ్ళు అందరికీ కూడా ఆదర్శంగా నిలిచి వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకునేట్టుగా మీరు ఆదర్శంగా ఉన్నారు కాబట్టి మీకు ఒక చాక్లెట్ ఇస్తున్నాం. ఇప్పుడు చాలామంది హెల్మెట్ లేకుండా ఈ ప్రయాణించి చాలామంది తలకి గాయం అవడం వల్ల చాలామంది చనిపోతున్నారు. సో ఈరోజు మీరు హెల్మెట్ పెట్టుకునే వాళ్ళందరూ కూడా చాలా ఆదర్శంగా ఉన్నారు కాబట్టి మీకు ఒక రవాణా శాఖ తరపున మీకు ఒక చాక్లెట్ ఇచ్చి మీరు హెల్మెట్ లేని వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.
మీరు హెల్మెట్ పెట్టుకుని హెల్మెట్ లేని వాళ్ళందుకు ఆదర్శంగా ఉన్నందుకు మీకు ఒక చాక్లెట్ ఇచ్చి రవాణా శాఖ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay అండి, thank you. Right.
Is good for health.
తీసుకోండి చాక్లెట్స్.
కాబట్టి మా రవాణా శాఖ ఇప్పుడు ఫైన్స్ వేస్తుంటాం. ఈ యొక్క వినూత్నంగా హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళందరికీ ఒక మీ యొక్క వర్క్ ప్లేస్లోను మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఈ సందర్భంగా ప్లీజ్ మీ యొక్క హెల్త్, మీ యొక్క సేఫ్టీ కొరకు, మీ యొక్క భద్రత, మీ family members. Thank you very much sir. Sorry for.